కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ పోతే సర్కులర్ చూస్తే ఇప్పుడు ఇచ్చింది ఇప్పుడు ఇంత సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచట వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పోతా మాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ అయ్యప్ప ఏం పాప అయ్యప్ప సవాళ్ళు ఏం పాపం చేసింది నా అయ్యప్ప ఏ పాపం చేసి అన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్ లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకుని ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుణ్ణి అయ్యప్ప దీక్ష పరిస్థితి పరిస్థితి వాళ్ళ గంటసేపు బయటకు వరం సస్పెండ్ మరి ఏ పాప చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాగా ధరిస్తే వాళ్ళకు ఎగ్జంషన్ ఏం లేదు భవాని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివ శివరాత్రి వస్తుంది శివమాజ్ చేస్తే వాళ్ళకు లేదు మరి సరక్ అది ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతుకేది వాళ్ళ ఇందుల పరిస్థితి ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వాలం అరే గక్కడెక్కడో వికారాబాద్ తబ్లిక్ జమాత ఇస్లాం అని చెప్పి ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో నిషేధించే సంస్థ ఉగ్రవాదులను పెంచి పోషించే సంస్థ వికారాబాద్ లో మీటింగ్ పెడితే ఇదే తెలంగాణ ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండున్నర కోట్ల రూపాయలు ఇచ్చిందని వాళ్ళని మీటింగ్ పెట్టుకోమని చెప్పని ఏడవంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు పట హిందుత్వం ఏడమైంది వాళ్ళ హిందు రక్తం లేదా మీర మీరు డుపుగా అమ్మినేమన్నా బొట్టు పెట్టుకుంటలేదా పయ్యారు కూడా మీ కుటుంబ స్థాని భారెప్ప గుండి చేసి అడుగుమని చెప్పండి మీ ప్రభుత్వం చేసేది కరెక్టా అని చెప్పండి